హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ రాఖీ పండుగని బాగా జరుపుకున్నారా? అందరూ రాఖీ పండుగని బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. నేనైతే ఈరోజు మా ఇంట్లో మేము రాఖీ పండుగని ఏ విధంగా జరుపుకున్నాం, అలాగే నేను చాలా సంవత్సరాల తర్వాత మా మేనమామకు రాఖీ కట్టానండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మా చిన్ని తల్లి వాళ్ళ తమ్ముడికి అంటే నా అల్లునికి రాఖీ కట్టింది. రాఖీ కట్టి వాడికైతే స్వీట్ తినిపిస్తుంది. స్వీట్ తినిపించిన తర్వాత వాళ్ళ తమ్ముడికి మంగళహారతి కళ్ళకు అద్దుతుంటే వాడి ఎక్స్ప్రెషన్ అయితే భలే క్యూట్గా పెద్దోళ్ళలాగా పెట్టాడండి. చాలా బాగా అనిపించింది. కోడలు అల్లునికి రాఖీ కడుతుంటే చిన్నప్పుడు నేను మా తమ్ముళ్ళిద్దరికీ రాఖీ కట్టిన రోజులైతే గుర్తొచ్చాయండి. నిజానికి అవి మర్చిపోలేని మధురమైన రోజులు. ఇక్కడ నేను పెద్ద తమ్ముడికి రాఖీ కడుతున్నాను. నేను రాఖీ కడుతుంటే మా చిన్నోడికి సంతోషం వేసి వాడు ఏ విధంగా డ్యాన్స్ చేస్తున్నా చూడండి. టీవీలో అయితే సాంగ్ కానీ ఏమి కానీ పెట్టలేదు, కానీ వానికి అదో రకమైన సంతోషం వేసి వాడైతే ఎగురుతూ డ్యాన్స్ అయితే చేశాడు. ప్రతి సంవత్సరం ఇద్దరు తమ్ముళ్ళకైతే రాఖీ కట్టేదాన్ని, కానీ ఈసారి మాత్రం పెద్ద తమ్ముడికి ఒక్కడికే కట్టాను. చిన్న తమ్ముడికి అయితే కొరియర్లో రాఖీ పంపించానండి. రాఖీ పండుగ రోజు ఉదయాన్నే పెద్ద తమ్ముడికి కట్టి చిన్న తమ్ముడికి కట్టడానికి హైదరాబాద్ వెళ్ళాలనుకున్నాను. కానీ రాఖీ పండగ ముందు రోజు అంటే గురువారం రోజు సత్యనారాయణ వ్రతము, అలాగే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం కావడంతో శనివారం రాఖీ పండుగ రోజు పెద్ద తమ్ముడికి రాఖీ కట్టి చిన్న తమ్ముడి దగ్గరికి హైదరాబాద్ వెళ్ళి రాఖీ కట్టి వద్దాం అనుకున్నానండి. కానీ ముందు రెండు రోజులు కొంచెం పని ఎక్కువ అవడం, అలాగే జర్నీ చేయడం వల్ల కొంచెం బాడీ అన్ఈజీగా ఉండడంతో వెళ్ళలేకపోయాను. చిన్న తమ్ముడికి కూడా ఫోన్ చేస్తే ఈరోజు మళ్ళీ బస్సులలో రద్దీ ఎక్కువగా ఉంటుంది అక్క, రిస్క్ ఎందుకులే వద్దు అని చెప్పేసి అయితే అన్నాడు. కానీ తమ్ముడిని అయితే ఈ రాఖీ పండగకి అయితే చాలా మిస్ అయ్యానండి. చిన్న తమ్ముడిని. పెద్ద తమ్ముడికి రాఖీ కట్టి స్వీట్ తినిపించి హారతి కళ్ళకు అద్దుతూ ఉంటే మా కోడలు కూడా హారతి ఏ విధంగా తిప్పుతుందో చూశారు కదండి. అలాగే ఇక్కడ నేను మా మరదలైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే కట్టుకుంటున్నామండి. పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం అయితే తమ్ముళ్ళకు రాఖీ కట్టిన తర్వాత మా మరదలు నేనైతే ఈ విధంగా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే ఖచ్చితంగా కట్టుకుంటామండి. ఇక్కడ మా మరదలు మా వారికి అయితే రాఖీ కడుతుందండి. ప్రతి సంవత్సరము సొంత అన్నగా భావించి అయితే మా మరదలు మా వారికి అయితే రాఖీ కడుతుందండి. రాఖీ కట్టిన తర్వాత స్వీట్ తినిపించి హారతి ఇచ్చి హారతి అయితే కళ్ళకు అద్దుతుంది.
మా మరదలిది మా వారి బాండింగ్ చూస్తే మాత్రం సొంత అన్న చెల్లెళ్ళ బాండింగ్ లాగా అనిపిస్తుందండి. అంత బాగుంటారు ఇద్దరు. నేను మా తమ్ముడికి రాఖీ కట్టిన తర్వాత, అలాగే మా మరదలు మా వారికి రాఖీ కట్టిన తర్వాత మేమందరం అయితే మా మరదలు వల్ల అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. పక్కనే ఉంటుంది. ఇక్కడ సింధు అయితే మా పిల్లలిద్దరికీ రాఖీ కడుతుందండి. ప్రతి సంవత్సరం సింధు మా పిల్లలిద్దరికైతే రాఖీ అయితే కడుతుందండి. ఒక అక్కగా మా పిల్లలిద్దరికీ రక్షగా సింధు అయితే రాఖీ కడుతుంది. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి రాఖీ పండుగ రోజు ఎవరి చేతికన్నా రాఖీ లేకుండా కనబడితే మనసుకు బాధగా అనిపించేది. ఎందుకంటే ఆ చేయి చూడంగానే వీళ్ళకి అక్క చెల్లెళ్ళు లేరు అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది కదా. అందుకని ఆ ఫీలింగ్ మా పిల్లలకి కలగకుండా రాఖీ పండుగ రోజు అమ్మ అయితే రాఖీ కట్టేదండి పిల్లలకు. కానీ పెద్ద తమ్ముడు పెళ్ళైన తర్వాత సింధు అయితే రాఖీ కడుతుంది. అందుకని చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. పిల్లలిద్దరికీ రాఖీ కట్టిన తర్వాత స్వీట్ తినిపించి పిల్లలిద్దరికైతే హారతి చూపించి హారతి అయితే కళ్ళకద్దింది. తర్వాత నేను, పెద్ద తమ్ముడు, పిల్లలు అందరం అయితే మా మేనమామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. రాఖీ పండుగ కదా, రోడ్లన్నీ చాలా రద్దీగా ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత ఈరోజైతే మా మేనమామకైతే రాఖీ కడుతున్నానండి. పెద్ద తమ్ముడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ కావడంతో మామయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి ఈసారి అయితే రాఖీ పండగకి మామయ్యకి కూడా రాఖీ కట్టే అవకాశం అయితే వచ్చిందండి. ఇక్కడ మా కోసం అయితే అత్తమ్మ అయితే ఎదురు చూస్తూ ఉంది. నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ మా మేనమామ అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు అన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత అత్తమ్మ మామయ్య కూర్చున్న తర్వాత అత్తమ్మకు మామయ్యకు బొట్టు పెట్టి మామయ్యకు పెద్ద సైజు రాఖీ ఒకటి, రాఖీ అంటే మనకు పెద్ద సైజులో ఉండే రాఖీ కడితేనే అసలు ఆ చేతికి అందం కదండి. ఆ పెద్ద సైజు రాఖీ ఒకటి, బ్రాస్లెట్ రాఖీ ఒకటి రెండు తీసుకొచ్చానండి. ముందుగా పెద్ద సైజు రాఖీ ఒకటి కట్టిన తర్వాత బ్రాస్లెట్ కట్టాను. తర్వాత అత్తమ్మకైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే కట్టానండి. చిన్నప్పటి నుండి అత్తమ్మ మామయ్యతోటి చాలా ఎక్కువ బాండింగ్ ఉందండి నాకు. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు మామయ్యతో కానీ అత్తమ్మతో కానీ చాలా హ్యాపీగా గడిపేవాళ్ళం మేము. అలాగే మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మని మమ్మల్ని పండక్కి ఇంటికి తీసుకురావడానికైతే మామయ్య వచ్చేవారు. అప్పుడు నాకు కొన్ని విషయాలు అయితే చాలా బాగా గుర్తున్నాయండి. దసరా హాలిడేస్ రాకముందే మామయ్య బతుకమ్మ పండక్కి మమ్మల్ని తీసుకురావడానికైతే ఇంటికి వచ్చేవాడు. అప్పుడు నేను ఒకసారి అయితే స్కూల్లోనే ఉన్నానండి, ఇంకా హాలిడేస్ ఇవ్వలేదు. అప్పుడు మామయ్య నా కోసం బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొని స్కూల్ వరకు వచ్చి మా సార్తో మాట్లాడి మా పాపను తీసుకెళ్తానని చెప్పేసి ఇంటి దాకా నన్ను ఎత్తుకొని వచ్చి అప్పుడు నన్ను, తమ్ముళ్ళని, అమ్మని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకువెళ్ళేవారండి.
ఆ క్షణాలైతే నాకు ఇంకా గుర్తున్నాయి, అప్పుడప్పుడు గుర్తొస్తూ కూడా ఉంటాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మేనకోడలంటే మేనమామకు ఎంత ఇష్టమో ఆ మూమెంట్ అయితే నాకు ఇప్పటికీ గుర్తుండిపోతుంది. అలాగా నేనంటే మా మామయ్యకు నిజంగా చాలా చాలా ఇష్టం అండి. అమ్మ తరపున ఉండే పెద్ద ఆస్తి ఏదైనా ఉందంటే అది మేనమామే కదండి. మనం మన అన్నదమ్ములు మనకు రక్షగా ఉండాలని చెప్పేసి మనం రాఖీ కడతాము. అలాగే మా మేనమామ నాకు రక్షగా ఉండాలని చెప్పేసి అయితే నేను రాఖీ కట్టానండి. రాఖీ కట్టిన తర్వాత అందరం భోజనాలు చేసాము. తర్వాత పిల్లలైతే చక్కగా ఆడుకున్నారు. అమ్మ వాళ్ళతో, తమ్ముని వాళ్ళతో, మామయ్య వాళ్ళతో, అత్తమ్మ వాళ్ళతో అందరితో ఈరోజైతే చాలా హ్యాపీగా గడిచిపోయిందండి. తర్వాత రోజు ఆదివారం రోజు బోనాల వీడియోని కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ బోనాలు చాలా బాగా జరుగుతాయని చెప్పేసి అయితే ఆదివారం ఇక్కడే ఉన్నాము. ఇది ఆదివారం రోజు వీడియో అండి. ఇక్కడ నిజంగా బోనాలు అయితే చాలా బాగా జరిగాయి. అందరం అయితే ఈవినింగ్ పూట బోనాలను తీసుకొని అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారి గుడిలో మాత్రం అలంకరణ చాలా బాగా అనిపించిందండి నాకు. బంతి పూలతో అలాగే రకరకాల పూలతో అమ్మవారి గుడిని అలాగే గుడి ముందు కూడా చాలా బాగా అలంకరించారండి. అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించారండి. అమ్మవారు చాలా కళగా ఉన్నారు, చాలా బాగా అనిపించింది. అలాగే అమ్మవారికి ఎదురుగా ఒక బావి అయితే ఉందండి. మేమందరం ఈవినింగ్ పూట ఐదు గంటలకైతే వచ్చామండి. ఐదు గంటలకైనా కూడా చాలామంది అయితే బోనాలు అయితే తీసుకువస్తున్నారు. మనకు పల్లెటూర్లలో బోనాలు ఎక్కువగా సాయంత్రం పూట అమ్మవారి దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. కానీ సిటీలలో మాత్రం పొద్దున్న నుండి నైట్ వరకు అయితే బోనాలు తీసుకువస్తూనే ఉంటారండి. ఇక్కడ గుడిలో మాత్రం వెనక సైడు రెండు గుడులు ఉన్నాయి. అలాగే ముందు గుడిలో అమ్మవారిని అయితే అలంకరణ మాత్రం చాలా బాగా ఉందండి. ఇక్కడ పోతురాజులు అలాగే చాలామంది అయితే రకరకాల వేషాలలో వచ్చి అమ్మవారికి అయితే పెద్ద పెద్ద బోనాలు సమర్పించి డప్పులతో డీజే సాంగ్లతో అమ్మవారికి అయితే చాలా సంబరంగా సంతోషంగా బోనాలను అయితే తీసుకువెళ్తున్నారు. ఒకసారి మీరు చూడండి, చాలామంది అయితే వస్తూ ఉన్నారు. మా బోనం అయితే అమ్మవారి దగ్గరికి సమర్పించడానికి అయితే తీసుకువెళ్ళారు. అమ్మవారి దగ్గర తీసుకువెళ్ళి వచ్చే వరకు అయితే పిల్లలు చికాకు చేసుకుంటారని చెప్పేసి మేము గుడి బయటనే ఉండిపోయామండి. చాలా రద్దీగా ఉంది, పిల్లలు కొంచెం ఇబ్బంది అయితే పెడుతున్నారని చెప్పేసి ఇక్కడైతే కూర్చున్నాం మేము. అమ్మవారి గుడి ముందు అయితే ఈ విధంగా ఇక్కడ కూర్చున్నామండి. ఇక్కడ పక్కనే ఒక మారేడు చెట్టు అయితే ఉంది. దీనికైతే ఆకులు అయితే చాలా చాలా పెద్దగా ఉన్నాయండి. నేను ఇంత పెద్దగా ఉన్న మారేడు ఆకులు అయితే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఒకసారి మీరు కూడా చూస్తారని చెప్పేసి అయితే వీడియో తీశాను. ఇలాంటి పెద్ద బిల్వపత్రాలను మీరు చూసుంటే మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మా బోనాన్ని అమ్మవారికి సమర్పించిన తర్వాత మేము అందరం కలిసి అయితే ఇంటికి అయితే తిరిగి వెళ్తున్నాము. మేము వెళ్తున్నప్పుడు అమ్మవారికి అయితే మేళ తాళాలతోటి చాలా సంతోషంగా బోనాలను అయితే అమ్మవారి దగ్గరికి అయితే తీసుకొస్తున్నారండి.
బోనాల పండుగ అయితే చాలా బాగా జరిగిందండి. కన్నుల విందుగా అనిపించింది. మనకు బోనాల పండుగ అంటేనే పోతురాజుల వీరంగం, డోలు, సన్నాయి, డీజే సాంగులతో డ్యాన్సులు వేస్తూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది కదండి. తెలంగాణలో బోనాల పండుగ అంటే ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి. ఇక్కడ బోనాల పండుగ దగ్గర జాతరలాగైతే చాలా బొమ్మలు అయితేనేమి, ఆడవాళ్ళకి కావాల్సిన గాజులు, కమ్మలు, చాలా రకాలైన ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ అయితే చాలా రకాలుగా చాలా బాగున్నాయండి. నేనైతే ఏమీ తీసుకోలేదు కానీ పిల్లలైతే బొమ్మలు అయితే తీసుకున్నారండి. అలాగే ఇక్కడ బుట్టాలు కూడా చాలా రకాలైతే ఉన్నాయి. మన ఆడవాళ్ళకి ఏంటంటే చూస్తే అదొక తృప్తి ఉంటుంది. కొన్నా కొనకపోయినా నేత్రానందంతో చూస్తూ ఉంటాం కదండి. మేము కూడా అలాగే నేత్రానందం కోసం అయితే ఇలా గాజులు, కమ్మలు, బుట్టలు అన్నీ అయితే ఈ విధంగా ఒకసారి అయితే చూసామండి. చాలా బాగా అనిపించింది. కానీ నేను ఇలాంటి ఎక్కువ పెట్టను అని చెప్పేసి అయితే ఏమీ తీసుకోలేదు. బుట్టలు అయితే చాలా రకాల డిజైన్లో చాలా ఉన్నాయండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. అలాగే నల్ల పూసల దండలు, నెక్ వరకు ఉండే దండలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి. దండల డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అలాగే ధరలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. లైట్ల వెలుగులో మాత్రం దండలు అయితేనేమి, గాజులు అయితేనేమి, ఈ ఇయర్ రింగ్స్ అయితేనేమి చాలా బాగా కనిపిస్తున్నాయి. చాలా బాగున్నాయి. ఇదండి ఈరోజుటి వీడియో. నేను మా తమ్మునితో అలాగే మా మేనమామతో రాఖీ పండుగ ఏ విధంగా జరుపుకున్నాను, అలాగే బోనాల పండుగకి ఏ విధంగా జరుపుకున్నాను అనే వీడియోని ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.